బాగున్నారా?
చాలా చాలా బాగున్నానండి. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ఇవాళ కూడా మంచి ఫ్యాన్సీ ఐటమ్తో వచ్చానండి. టస్సర్స్ అన్ని మిక్స్లు ఉంటాయి. వాటిల్లో హై ఫ్యాన్సీ అనమాట, చాలా సూపర్గా ఉంటాయి.
ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు ఉంటాయి యాక్చువల్గా?
ఇవైతే బయట 1500 నుంచి 2000 దాకా ఖచ్చితంగా ఉంటాయండి, నో డౌట్. నేను పక్క డ్యామ్ షూర్ రాసిస్తాను, అట్లా ఉంది ఐటమ్ అయితే, అలా ఉంది.
మీరు ఇప్పుడు చూపించే ఐటమే నేను యాక్చువల్గా చూడాలంటే 2500 పైనే అనుకున్నాను యాక్చువల్గా.
ఎస్,
అది షోరూమ్ ప్రైస్ అంతే ఉంటుంది.
ఎప్పుడు తగలవు ఇలా జాక్పాట్, ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు క్యాచ్ చేసుకోవాలి.
అవునా?
ఎప్పుడు ఇంత చేటు చెప్పలా, స్టార్టింగ్లోనే చెప్పాలనిపించేస్తుంది నాకు, అందువల్ల చెప్తున్నాను.
ఓకే.
ఓకే, మనం ఒకటి మర్చిపోయాం. ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీస్ షాప్ ఉంటుంది.
ఓకే.
ఈజీగా ఉంటుంది అడ్రస్, ఇబ్బంది ఏం లేదు. బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. Okay,
Okay. Present item.
ఇది వచ్చి రిచ్ పళ్ళు ఐటమ్ అండి. ఫెస్టివల్ అంటే ఫెస్టివల్ ఆఫరు డ్యామ్ షూర్గా మీకు ఈ శారీస్లో కనిపిస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి చెప్పటం కాదు, ఈ ఐటమ్ అయితే అలా ఉందండి. నాకైతే అసలు ఎప్పుడో ఒకసారి ఇలా తగులుతాయి జాక్పాట్ అని అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదేమో రిచ్ పళ్ళు, జూమ్ చేసి చూపించాను ఒకసారి. పళ్ళుకి ట్యాజల్స్, లైట్ వెయిట్ ఉన్నాయండి. ఐటమ్ కూడా లైట్ వెయిట్, వాషబుల్ ఐటమ్. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకే,
Okay.
630 cutting ఉంటుంది. ఇది వచ్చి blouse part. Okay, hands purpose border
Okay. Okay. Right.
సూపర్గా ఉంటుందండి. వచ్చి కట్టు చెంగుకి టిష్యూ ఇవ్వలేదు అంతే.
Wow.
జరీ వీవింగ్, ఇదంతా సెల్ఫ్ జరీ వీవింగ్. నేను అన్నీ ఓపెన్ చేయనండి, ఫస్ట్ 2-3 శారీస్ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఏంలా ఐటమ్ అర్థం కావాలి కదా.
ఓకే.
ఇదిగోండి,
చాలా రిచ్ రిచ్ శారీ లాగా ఉంది.
ఇంత జరీ వీవింగ్ వచ్చి ఇంత లైట్ వెయిట్ రావటం అంటే చాలా రేర్ అండి, చాలా రేర్. బట్ దీనిలో వచ్చింది మనకి. ఓకేనా,
ఓకే.
ఇదిగోండి, same colour, open pick colour. నేను పట్టుకొని మూవ్ చేసేప్పుడే మీకు ఐటమ్ అర్థం కావాలి, క్లాత్ ఎంత లైట్ వెయిట్గా ఉందా అనేది. ఇది వచ్చి గ్రీన్ కలర్, ఇది వచ్చి కనకాంబరం షేడ్, వచ్చి గోల్డ్ కలర్. ఇవన్నీ సింగిల్ పీసెసేనండి, హోల్డ్లో పెట్టడం అయితే కుదరదు. ఎవరు ఫాస్ట్గా పెడితే వాళ్ళకే దొరుకుతాయి. ఓకే, ఇదైతే ఫ్రెష్ ఐటమే.
ఓకే.
బట్ నేను ఇంకో మాట చెప్పాలని చెప్తున్నాను, మిస్ ప్రింట్ ఉంటే ఉండొచ్చు అనుకోండి, బట్ ఇది నేను తెప్పించింది అయితే ఫ్రెష్ మిక్సే. ఎక్కడన్నా ఒకటి తగిలిద్దేమో అని చెప్పటమే. ఇదైతే ఫ్రెష్ మిక్స్ తెప్పించాను నేను.
Okay.
Okay, Next ఇదిగోండి చూడండి, ఈ ఫోల్డింగ్స్, ఈ ఫినిషింగ్స్ షోరూమ్స్లో అయితే పక్కా 1000 పైనే ఉంటాయండి, 1500 అబోవ్ ఉంటాయి, 1000 కాదు.
Next design.
ఇది ఫోల్డింగ్ డిఫరెంట్గా ఉందండి.
ఇదిగోండి, టస్సర్ మీద గోల్డ్ ప్రింట్ అనమాట. ఇది వచ్చి యాక్రిలిక్ పెయింట్ లాగా ఉందండి. ఇది కాస్ట్లీదే అండి, చాలా పెద్ద మిల్లు.
వావ్,
ఇవి పోవన్నమాట. ఇలా వస్తాయి డిజిటల్ ప్రింట్స్. ఓకే,
ఓకే, మంచి డిజైను.
ఇదిగోండి, ఇది వచ్చి blouse.
Blouse. Okay, right right.
పళ్ళు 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 ప్రతి దానికి టాజిల్స్. హై ఫ్యాన్సీ ఐటమ్ అండి, ఎప్పుడు నాకు కూడా రాదు, బట్ వచ్చింది ఫెస్టివల్ టైం కాబట్టి వచ్చిందేమో, సో నేను ఇచ్చేస్తున్నాను 750కే.
Okay, కలర్ షీట్లో
వీటిల్లో కలర్స్ ఇదిగో. ఓకే,
ఇది వచ్చేసి శారీ కలరు.
అసలు చూడవసరం లేదండి, ఒకటి ఓపెన్ చేసా కదా, దేనికి అది హైలైట్గా ఉంటాయి. ఇవి హై ఫ్యాన్సీ శారీస్ కదండి, ఫోల్డింగ్స్ అన్నీ పోతే అసలు మళ్ళీ రావు, ఆ ఫినిషింగ్ రాదు. Okay, 3 colours available.
Okay okay, right. Shipping ఎలా?
షిప్పింగ్ వచ్చి 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఈ 1 శారీ అయితే ప్లస్ 50 పడుతుంది, అదర్ స్టేట్ అయితే ఇంకొక 50 పడుతుంది అంతే.
ఓకే ఓకే. కాస్ట్ వచ్చేసి? ఓకే, కాస్ట్ వచ్చేసి
కాస్ట్ వచ్చి ఓన్లీ 750.
అంతే. ఓకే
ఇది వచ్చి లెనిన్ లాగా వచ్చింది, అది కూడా లైట్ వెయిట్ అండి. వర్క్ కూడా వచ్చింది చూడండి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. వీటికేమో పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, బుటా వచ్చేసి జరీ బుటా.
చాలా ఐటమ్ ఉందండి. ఎస్, ఇదేమో బ్లౌజ్. చాలా ఐటమ్ ఉందండి, వీడియో కూడా సరిపోదు. ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే ఓకే, పళ్ళు, ట్యాజిల్స్, కలర్స్.
ఓకే, ఎస్, దీనిలో కలర్స్ ఇవి.
స్క్రీన్ షాట్కి నీట్గా తీసుకునే విధంగా ప్లే చేస్తున్నారు.
ఎస్, ఇవన్నీ డిజిటల్ ఐటమేనండి, ఇబ్బందే లేదు అసలుకి.
ఓకే
మంచి పిస్తా green colour. Okay,
okay, next design.
next design అండి. ఇది కూడా టస్సర్ లాగే వచ్చింది, చాలా స్మూత్గా ఉంది ఐటము. ఇది వచ్చి కలంకారీ డిజైన్ లాగా డిఫరెంట్గా ఉందండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
Okay, oh
ప్రతి దానికి పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. ఫ్రెష్ ఐటమ్ అండి.
okay
ఇదిగోండి. ఓకే, దీనిలో colours.
okay
Next colour.
okay.
Okay,
Screen షాట్కి నీట్గా నిదానంగా అయినా కానీ మీరు పెట్టుకోవచ్చు.
చేయాలన్నా షేప్ వస్తుందండి. ఇదంతా మొత్తం జరీ బూట. ఇదిగోండి పళ్ళులు చూడండి ఒకసారి, రిచ్ పళ్ళు విత్ టాజిల్స్.
వావ్,
ఓకే, ఇదిగోండి జకార్డ్ బ్లౌజ్.
ఓకే
అసలుకి బార్డర్స్ కూడా లైట్ వెయిట్ అండి. శారీ ఎంత పలుచగా ఉందో బార్డర్ కూడా అంతే పలుచగా ఉంది. ఇంత వీవింగ్ వచ్చినా ఇంత లైట్ వెయిట్గా చాలా కాస్ట్లీ ఐటమ్ అండి. ఇదిగోండి, దీనిలో ఇది ఒక కలర్.
ఇది ఒక కలర్, డిఫరెంట్ కలర్స్, ఇవన్నీ English colours. Okay sir.
Okay. Design.
Next design అండి. ఇది కూడా అంతే, రిచ్ పళ్ళులు వస్తాయి, జరీ ఐటము. ఇదంతా ఓవర్లాక్ ఇచ్చారు చూసారా. ఇది చేయించాలంటేనే మనకి 200 పడుతుంది. ఇదిగోండి జరీ పళ్ళు విత్ టాజిల్స్, ఇది బ్లౌజ్ బుటీ అను బార్డర్ వస్తుంది.
Okay.
ఓకే, Self zari ఉంది శారీ మొత్తం, not only digital floral.
Okay. Okay.
Okay,
Okay. Okay. దానిలో colours.
super colour combination sir.
Okay.
ఇదిగోండి ఇందాక చూపించాను చూడండి 3 కలర్స్. ఒకసారి ఓపెన్ చేద్దామని నాకే అనిపించింది, అని అంత టెంప్టింగ్గా ఉంది డిజైన్ కానీ కలర్ కానీ. వచ్చి రిచ్ జరీ పళ్ళు చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో, చూసారా ఎంత ఫ్లోయింగ్గా ఉందో.
వావ్! ఇవి మినిమంలో మినిమం వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ 1800 తక్కువ ఉండవండి.
బ్లౌజు ఎట్టి పరిస్థితిలో ఉండవండి, పక్కా పార్టీ వేర్ ఐటమ్ అసలుకి.
1800 తక్కువ ఉండవు.
ఎక్కడన్నా దొరికిందంటే చెప్పండి, నాకే సౌండ్ ఆఫ్ ఉంది ఐటమ్.
వావ్!
ఇవాళ ఐటమ్ అలా ఉందన్నమాట.
అంత బాగుంది. Challenging price.
Challenging price నిజంగా. ఫెస్టివల్ టైంలో ఇలా దొరికేసింది మనకి.
Okay.
Next design ఇది వచ్చి టస్సర్ అండి, స్మూత్గా ఉంది. ఇది కూడా గోల్డ్తో ఇలా వచ్చింది ఫినిషింగ్.
Okay.
Okay, the Pichwai art అనమాట. ఫోల్డింగ్ మీదే ఇలా ఉందంటే ఇంక ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మీరే వ్యూ వేసుకోండి. ఓకే,
Okay.
ఇది rare shades, purple colour. Okay,
Okay.
ఇదే
Rich పళ్ళు.
రిచ్ పళ్ళు, జరీ పళ్ళు with tassels and also overlock. ఇది చేయించాలంటే నీ ఫినిషింగ్ 200-300 అవుతుంది. ఇదిగోండి ఇది వచ్చి blouse part. Okay,
Okay.
sari all over ఇలా వస్తుంది.
ఓకే. ప్రతిసారి ఈ రేట్లో ఈ ఐటెం తెప్పియాలంటే వల్ల కాని పని ఇది.
రావు రావు,
రాను కూడా రావు ఎక్కడ.
దొరికినప్పుడు క్యాచ్ చేసుకోవాలండి అంతే. ఇది వచ్చి baby pink colour. Okay,
Okay. Design.
next design అండి. ఇదిగోండి ఇది కూడా స్మూత్ టస్సరు. ఇదంతా గోల్డ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్.
ఓకే.
టస్సర్స్లో వందల రకాలు ఉన్నాయి, ఇంత ప్రీమియర్ క్వాలిటీ నేనైతే చూడలేదు, అంత స్మూత్ ఉన్నాయి. అసలు పార్టీ వేర్ ఉంటాయి, ఎంప్లాయీస్కి బాగుంటాయి. పొద్దున్నుంచి సాయంత్రం దాకా క్యారీ చేసినా కూడా ఈజీగా లైట్ వెయిట్గా ఉన్నాయండి. అసలుకి నాకే స్టన్నింగ్ ఉంది. ఫ్రెష్ ఈ కాస్ట్లో దొరికినాయా, ఓన్లీ మన ఫ్రెండ్స్కే కదా ఇచ్చేద్దాం.
Okay.
ఓకే, Next colour.
Okay.
ఇంత కష్టపడి ఎతికి సెర్చ్ చేసి తెస్తున్నందుకన్నా అందరూ నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay friends, ఇది నెక్స్ట్ సూపర్గా ఉందండి.
Okay. డిజైన్.
క్వాలిటీ అయితే మటుకు ప్రీమియం క్వాలిటీ. 2000కి తక్కువ అయితే నో వే అండి, రాదు అసలు. ఓకే, ఇది వచ్చి జరీ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా.
Okay.
ఓకే,
Okay.
ఇందులో కలర్స్ 2 కలర్స్ అయినా 3 colours. Okay,
Okay. Design.
Next design ఇది కూడా టస్సర్ మీద గోల్డ్ ప్రింటెడ్ ఐటమ్. ఓకే, ఇది బాందిని ప్రింట్ సూపర్గా ఉంటాయండి.
Super design.
తెరిస్తే ఇంకంతే, ఒకటి తీసుకున్నామని వచ్చిన వాళ్ళు 10 అయితే తీసుకుంటారు. షాప్కి డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు అంతే తీసుకుంటున్నారు. ఆన్లైన్లో వాళ్ళు పట్టుకోలేరు కాబట్టి డౌట్ పడతా 1 2 తీసుకున్నారు. బట్ ఓల్డ్ కస్టమర్స్ అయితే పాపం ఎక్కువ ఎక్కువే సెలెక్ట్ చేసుకున్నారు. ఓకేనా?
Design.
Next design ఇది సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. మొత్తం స్టెప్ బై స్టెప్ వచ్చింది చూసారా సీక్వెన్స్.
Okay.
ఇక్కడ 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 వేవ్స్ లాగా వచ్చింది. ఇది వచ్చి జరీ పళ్ళు. ఫాస్ట్గా చూపిస్తానండి. ఇదండి Blouse.
Blouse.
Okay, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు.
Okay. Next colours.
దీనిలో కలర్స్. జరీ ఐటమ్ కదా, వెయిట్ ఉంటుంది అనుకుంటారేమో, చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇదిగో 3 కలర్స్ అవైలబుల్ అంతేనా?
Design.
Next design ఇదైతే హై ఫ్యాన్సీ టస్సరు, ఫుల్ జరీ బూట. ఇదైతే అని నేను చెప్తాం కదండి, ప్రతి ఐటమ్ అలాగే ఉంది. మిక్స్డ్ కలెక్షను ప్రతిదీ అలాగే ఉంది. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, కలర్స్ మంచి blue colour, different green. Okay,
Okay.
design ప్రతిదీ ఫినిషింగ్ వచ్చింది. ఓకే, కలర్స్ సంపంగి గ్రీన్, ఇది వచ్చి పిస్తా green colour. Okay, next చూడండి ఎంత బాగుందో డిజిటల్ ప్రింట్.
Okay.
అలా బార్డర్స్ కూడా 2 కలర్స్ వచ్చి గోల్డ్ మధ్యలో గ్రే, మధ్యలో బచ్చల పండు కలర్, హైలైట్గా ఉన్నాయి. ఓకే, ఇందులో కలర్స్ గ్రే కలర్, ఇది వచ్చి వైన్ కలరు, ఇది వచ్చి గ్రీన్ షేడ్, డార్క్ పాచి green type. Okay, compulsory tick mark చేయండి.
Okay,
ఇది next design, geometric pattern, floral pattern అన్నీ మిక్స్ అయ్యి వచ్చినాయండి. టూ సైడ్ బార్డర్స్, పళ్ళు అండ్ బ్లౌజ్.
కింద కూడా పైపింగ్.
ఓకే, కింద కూడా piping వచ్చింది.
okay,
చూసుకొని జాగ్రత్తగా ఎక్కువ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ రావు. Total 4 colours.
okay, okay.
Okay, next design వచ్చి మంచి కలంకారీ ప్రింట్ వచ్చిందండి. అలా ఎక్కడా మిస్టేక్ రాదు. ఎక్కడన్నా చిన్నది వస్తే మైన్యూట్గా అస్సలు పట్టుకోవాకండి, ఎందుకంటే ఆ రేంజ్లో వచ్చే ఐటమ్స్ కాదు ఇవి.
ఏదైనా ఇది వ్యూవర్షిప్ కోసం ఇయటమే కానీ ప్రాఫిట్ కోసం అయితే కాదండి.
వ్యూవర్షిప్ కోసం
ఎక్కడైనా కానీ మీరు కంపేర్ చేసుకుంటే కానీ ఎక్కడ దీన్ని కనుక కంపారిజన్ చేసుకోలేరు, బీట్ చేయలేరు.
బీట్ చేయలేరు, బీట్ చేయలేరు. బ్లౌజ్ ఇది
ఈవెన్ ఎన్ని చోట్లైనా ఎన్ని షోరూమ్లైనా కానీ ఎక్కడైనా సరే
షోరూమ్, పెద్ద పెద్ద ఖాదీ బాండార్స్లో ఎక్కడైనా ఎతకండి.
జస్ట్ ఫెస్టివల్కి మీకోసం నిజమైన ఆఫర్తో తెచ్చి ఇవ్వటమే తప్పితే ఏమీ లేదు.
4 colours available, beautiful colours. Okay, next design ఇదిగోండి, ఇదంతా కలంకారీ ప్యాటర్న్స్.
Okay,
ఇది వచ్చి రిచ్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి, డిజిటల్ అంటే ప్రింట్ వెనక్కి దిగదు, అదే మన గుర్తు. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్లో కూడా చక్కగా చిన్న ఏనుగు బుట్టి ఇచ్చారు చూడండి హ్యాండ్స్కి.
oh blouse
చాలా బాగుందండి క్రియేషన్ అయితే సూపర్గా ఉంది.
colours.
Colours ఇట్లా వేనా సేమ్ ప్యాటర్న్ వస్తుంది. ఇవి ఫోల్డింగ్స్ తీయలేదు.
Okay, 4 colours.
okay,
Then
next design మంచి పెసర్ గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి Blouse.
tag.
Comfort కనిపించి నేనే చూపించేస్తా. ఓకే, అందులోనే ఇంకోటి ఉల్లి పొట్టు కలరా పీచ్ కలరా.
Okay, ఏజ్తో పని లేకుండా ఎవరైనా సరే సెలెక్ట్ చేసే విధంగా ఉంది. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తా, డిఫరెంట్గా అనిపించింది నాకు. వావ్, పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందంటే చాలా స్మూత్గా ఉందండి ఐటమ్.
అది ఇదని ఏం లేదు, అంతా డిఫరెంట్గానే ఉంది.
ఇది పళ్ళు, బ్లౌజ్, ఇదిగో బ్లౌజ్ పార్ట్. ఓకేనా,
Okay,
బ్లౌజెస్ కూడా ఖచ్చితంగా స్టిచ్ చేయించుకోవచ్చండి ఇప్పుడు, ఎందుకంటే టైలరింగ్ కాస్ట్ పెరిగిపోయినాయి కదా. మంచి ఫ్యాబ్రిక్ అయితేనే దానికి పెట్టాలి స్టిచ్చింగ్ కాస్ట్ మనం. అది ఇవైతే ఎన్నాళ్ళైనా ఏం కావు fabrics.
okay, next design.
Next design Kalamkari item with gold print. ఇదిగోండి బ్లౌజు డిఫరెంట్ కాన్సెప్ట్, పళ్ళు.
Okay,
ఎక్కువ చెప్పవసరం లేదండి, చాలా తెలివిగా ఉన్నారు కస్టమర్స్, భలే చూస్ చేసుకుంటున్నారు.
ఓపెన్ చేసిన colour.
Okay.
3 colours available.
Design.
Next design ఇదిగో మంచి digital pattern, zari borders, zari pallu and zari blouse.
Okay.
Okay,
Okay. Design.
next design spiral pattern వచ్చింది డిజిటల్లోనే, సూపర్గా ఉంది కదా.
Wow.
ఇవి తీయపోతే అర్థం కాదని తీస్తున్నానండి. ఇది బ్లౌజ్ పార్ట్ ఇట్లా వస్తాయి. Okay,
Okay.
next colour,
Okay. Next design.
next design double border combination. Fabrics అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయండి. ఏది పట్టుకున్నా స్మూత్గా అయితే ఉన్నాయి. ఇదే ఫ్యాబ్రిక్ మేడం అని అడగవసరం లేదు, మీరు అడిగేలోపు ఇంకోళ్ళు చూస్ చేసుకుంటారు, వాళ్ళు క్యాచ్ చేసి పేమెంట్ వేసేస్తారు. Okay,
Okay.
Digital pattern
Okay.
అర్థం కానీ నేనే బిగ్ ఫోల్డ్స్ తీస్తున్నానండి.
Okay.
3 colours available.
Design.
Next design ఇదిగో, ఇది జామెట్రిక్ ప్యాటర్న్, దానిలోనే కలంకారీ డిజైన్ వచ్చింది.
Okay.
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. దానిలో కలర్స్ జరీ బార్డర్స్ అండి. జరీ బార్డర్స్లో కూడా ఎన్ని లైన్స్ ఉన్నాయో చూడండి, అన్ని మల్టీ కలర్స్గా ఇచ్చారు. కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
Okay.
Total 4 colours available.
Next design.
Next design మంచి కలంకారీ ప్యాటర్న్ అండి. ఇవి కలంకారీ పళ్ళులు వస్తాయి, ఇంక చెప్పేది ఏమో తెలిసిందే కదా. బ్లౌజ్ పార్ట్ వర్క్ కూడా వచ్చింది చూసారా, thread work and sequence work mix అయ్యి వచ్చింది.
Yes. Yes.
మంచి పేస్టల్ షేడ్ అండి, సూపర్ షేడ్ ఉన్నాయి కదా.
Okay.
Baby pink colour,
Okay.
sky blue shade,
Okay. Right.
zari pallu, zari blouse. Zari వచ్చినా చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay.
కలర్స్ కొంచెం డార్క్ బ్లూ ఉంది, dark wine colour. Okay,
Okay. Design.
design అండి. అంతా జరీ బుటా వచ్చింది చూసారా, రౌండ్గా వచ్చింది, డిజిటల్ ప్యాటర్న్. మీకు కలెక్షన్ ఎక్కువ చూపించాలని ఫ్రెండ్స్ నా తపన, ప్రతి ఓపెన్ చేస్తే కలెక్షన్ చూపించలేను. చక్కగా నీట్గా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి. టిక్ చేయటం రానోళ్ళు వాయిస్ మెసేజ్ ఇవ్వండి.
డార్క్ వైన్ కలర్ అండి. ఇట్లా వస్తుంది digital pattern. Okay,
Okay,
double shaded అండి, డార్క్ అండ్ లైట్ గ్రీన్ కలిపి వస్తుంది. ఇది కొంచెం షేడ్ మారుతుంది. Okay, 2 pieces available. Same shade no. గ్రీన్స్లోనే 3 Greens అండి. ఇది ఆలివ్ గ్రీన్కి దగ్గరగా ఉంది, ఇది పెసర్ గ్రీన్, ఇది bottle green. Okay,
okay. Design
floral design, లక్ష బుట్టి అంటారు చూడండి, అలా వచ్చింది. ఇదంతా జరీ అండి, నో ఫాయిల్ ప్రింట్. ఇదిగోండి చూడండి, ఫాయిల్ ప్రింట్స్ కాదు ఇది.
ఓకే
జరీ పళ్ళు, జరీ బ్లౌజ్, డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే,
ఓకే
ఇది వచ్చి శారీ. ఓకే, డార్క్ స్నఫ్ అనాలా, dark coffee colour, coffee grains colour, మంచి బాటిల్ గ్రీన్ design అండి.
okay
బ్లౌజ్తో చూపిస్తున్నాను. ఇంత జరీ వచ్చినా చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి. ఇది శారీ చూపిస్తాను నేను మీకు. ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు చూడండి, ఎన్ని వేల రూపాయల చీరలో వస్తాయండి ఇలాంటి పళ్ళులు, ఇలాంటి జరీ వీవింగ్లు, ఇంత లైట్ వెయిట్ ఫ్యాన్సీ ఐటమ్స్, పైగా ఫ్రెష్, అందున no misprint and no damage. Okay, మంచి గ్రే కలర్, వచ్చి మంచి peach shade.
okay.
Okay, next digital dots కనిపిస్తున్నాయి.
Design.
Okay,
Okay,
3 colours. మంచి బేబీ పింక్ కలర్, ఇది ఓపెన్ చేసిన కలర్.
Four colours.
4 colours.
next design.
ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. అంటే ఇందాక కూడా single pieces, but 3-4 colours available. But ఈ డిజైన్స్లో ఏంటంటే ఓన్లీ 1 కలర్ అవైలబుల్.
Okay
అలా సింగిల్ pieces ఇలా ప్లే చేసేస్తున్నా.
okay okay.
Okay, next 4 saris. ఈ ఐటమ్ మిస్ అయినట్టే సంథింగ్ మిస్ అయినట్టేనండి.
Designs.
Next 4 saris. Okay, baby pink colour, Rama green colour, peach colour and mustard yellow.
Okay,
Okay, కిందకు వచ్చింది కదా చూడండి, శారీ ఇలా వస్తుంది మీకు, ఇలా వస్తుంది శారీ. ఓకే, ఇవన్నీ డిజిటల్ ప్యాటర్న్స్ అండి, తీయలేదే ఎలా, ఇట్లా వస్తుంది శారీ ఆల్ ఓవర్. ఇది వచ్చి మంచి మస్టర్డ్ ఎల్లో, ఇది బేబీ పింక్.
Okay, next.
Next 4 sarees అండి. ఇదిగోండి, టస్సర్ వచ్చింది, ఇది షేడెడ్ వచ్చింది, చాలా లైట్ వెయిట్ వచ్చింది, హై ఫ్యాన్సీగా ఉందండి.
అది.
అసలు ఈ రేట్లో నేను ఇచ్చేస్తున్నానే అనిపిస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకేనా? Last but not least sari. హ్యాపీగా ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఇచ్చేస్తున్నానే అనిపించడం అంటే హ్యాపీగా ఇస్తున్నాను, హ్యాపీగా బై చేసుకోండి. ఇది వచ్చి టస్సర్ వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకే, పళ్ళు. Okay, that's it for today friends. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ దొరకదు ఇలాంటి ఐటమ్ అయితే దొరకదు ఫ్రెష్లో. ఎంత స్మూత్ ఉన్నాయంటే దేనికదే సూపర్ స్మూత్ ఉన్నాయి. తెలుసుకోండి, <laughs> తెలుసుకొని బుక్ చేసుకోండి. నేను మళ్ళీ ఇలాంటి లాట్స్ తెప్పిస్తాను. Okay friends, bye bye.